నమస్తే. ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో పోలింగ్ ముగిసింది. పోలింగ్ ముగిసిన తర్వాత ఏపీలో tdp కూటమి అధికారంలోకి వస్తుందని పలు సర్వే సంస్థలు ప్రకటించాయి. వాటితో పాటు ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి Amit shah కూడా ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడుతుందని ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఎన్నికల లెక్కింపు నాలుగు రోజుల ముందు Amit shah ఏపీలో పర్యటించనున్నారు. ఏపీలో పర్యటన సందర్భంగా తిరుమల శ్రీవారిని దర్శించుకోనున్న Amit shah ఆ తర్వాత tdp సీనియర్ నేతలతో పాటు జనసేనాని Pawan Kalyan Amit shah భేటీ కానున్నారు. రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది కంటే ఎక్కువ పోలింగ్ శాతం నమోదైంది. దీంతో పార్టీలోనూ ఉత్కంఠ పెంచేస్తోంది. రాష్ట్రంలో tdp జనసేనతో కలిసి కూటమిగా పోటీ చేసిన bjp కి చెందిన అగ్రనేత Amit shah నేడు రాష్ట్రానికి రాబోతున్నారు. ఇప్పటికే ఎన్నికల పోలింగ్కు ముందు పలుమార్లు ప్రచారం చేసి వెళ్లిన ఆయన ఫలితాలకు ముందు మరోసారి రానుండటం ప్రాధాన్యం సంతరించుకుంది. అయితే లోక్సభ ఎన్నికల ప్రచారంలో Amit shah దేశవ్యాప్తంగా బిజీగా పర్యటనలు జరిపారు. ఇప్పుడు చివరి దశ లోక్సభ ఎన్నికల పోలింగ్ జూన్ ఒకటిన జరగబోతున్నందున ఆయా రాష్ట్రాల్లో ఇప్పటికే పర్యటించిన Amit shah నేడు ప్రచారం ముగించుకుని సాయంత్రం ఏపీకి రానున్నారు. Amit shah తిరుమల శ్రీవారి దర్శనానికి రానున్నారు. ఈ రోజు రాత్రి తిరుమలకు ప్రత్యేక విమానంలో Amit shah రానున్నారు. అనంతరం రేపు శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు శ్రీవారి దర్శనం చేసుకుంటారు. అనంతరం శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు తిరుపతి విమానాశ్రయం నుంచి రాజ్కోట్కు తిరిగి వెళ్లనున్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత Amit shah bjp నేతలతో సమావేశమవుతారని తెలుస్తోంది. దాంతోపాటు జనసేన అధ్యక్షులు Pawan Kalyan ప్రత్యేక సమావేశం నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. tdp కి చెందిన కొందరు సీనియర్ నేతలతో కూడా Amit shah భేటీ కానున్నట్లు తెలుస్తోంది. అయితే రేపు రాత్రి tdp అధినేత నారా Chandrababu నాయుడు జనసేన అధినేత Pawan Kalyan భేటీ కానున్నారు. అంతకంటే ముందుగానే Pawan Kalyan Amit షాతో సమావేశం జరిగిన తర్వాత ఏపీకి వచ్చి Chandrababu తో భేటీ కానున్నారు. లెక్కింపుకి నాలుగు రోజుల ముందు Amit shah రాష్ట్ర పర్యటనలో అధికార ycp నేతల్లో గుబులు నెలకొంది. ఏం జరుగుతుందో అనే భయంతో ycp నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.